శ్రీరామాయ నమః. సంకటహర చతుర్ధి నియమాలు చాలా సులభం అండి. ఉదయాన్నే లేచి శిరస్నానం చేసి సంకల్పం చేసుకోవాలి. స్వామి, నీ అనుగ్రహం కోరి ఈరోజు ఉపవాసం ఉంటున్నాను అని అనుకుని కాస్త దీపారాధన చేసి జపం చేసుకోవాలి. ఓం గం గణపతయే నమః కనీసం 108 సార్లు, ఓపికన్న వాళ్ళు 1000 సార్లు. పగలు ఉపవాసం ఉండాలి. ప్రదోషకాలంలో మళ్ళీ పూజ చేసుకోవాలి. చివరిలో చంద్రుడికి, గణపతికి, అలాగే చతుర్థి తిథికి అక్షతలు, నీళ్లు అర్ఘ్యం ఇస్తున్నాను అనే భావనతో వదిలిపెట్టాలి. రాత్రికి నక్షత్ర దర్శనమైనా అయిన తర్వాత భోజనం చేయాలి. బ్రహ్మచర్యం పాటించాలి ఆ రోజుకి. ఈ విధంగా ఒక సంవత్సరం పాటు ఎవరైతే నియమంతో ప్రతి సంకష్టహర చతుర్థి నాడు ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తున్నారో వారికి గణపతి అనుగ్రహంతో సకల కోరికలు నెరవేరతాయి. ఏదైనా ఒక ప్రధాన సంకల్పంతో కనుక చేస్తే ఆ ప్రధాన సంకల్పం నెరవేరుతుంది, అందులో సందేహం లేదు, సత్యం. ప్రతి నెల మన భాస్కర జ్యోతిష్య కేంద్రంలో గణపతి హోమం చేస్తున్నాం. దానికి గోత్రనామాలు రాయించుకున్నటువంటి వాళ్ళు ఎక్కడున్నా సరే ఇంటి దగ్గర ఆ రోజు ఉపవాసం ఉండడం, సంకల్పం చేసుకోవడం, రాత్రికి గణపతిని పూజ చేసి భోజనం చేయడం, ఈ విధంగా చేయండి. తప్పకుండా మీ కోరికలు సిద్ధిస్తాయి. ఇంకా ఏమైనా సందేహాలుంటే నాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టండి. R Vijay Sharma 9000532563. జై శ్రీరామ్.